నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న vangaveeti radha ఇప్పుడు tdp వైపు చూస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రెండుసార్లు విజయవాడ నుంచి పోటీ చేసి ఓటమి పొందిన రాధాకు వైసీపీ పార్టీ నామినేటెడ్ పోస్టును ఇస్తానని ప్రకటించింది. దానితో అలకబూనిన రాధా పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు ఆయన tdp లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని సమాచారం. అయితే tdp లో కూడా ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంపై బాబు సుముఖంగా లేరని వినికిడి. అందుకే ఆయనకు ఎమ్మెల్సీ లేదా మరి ఏదైనా కార్పొరేషన్ పదవి ఇస్తామని tdp నేతలు చెబుతున్నారట. అయితే వైసీపీని వీడి బయటకు వచ్చిన రాధాకు ఏ పార్టీ నుంచి పెద్దగా ఆదరణ లభించలేదని తెలుస్తుంది. tdp అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ లేదా నామినేటెడ్ పోస్టును ఇస్తామని tdp నేతలు రాధాకు చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో tdp అధికారంలోకి రావడం దాదాపుగా అసాధ్యమే. వైసీపీలోనే ఉంటే ఎంతో కొంత ఆయనకు మేలు జరిగేదని విశ్లేషకులు అంటున్నారు. అయితే tdp లో చేరి రాధా ఏ మేరకు ప్రభావం చూపుతారనేది కాలమే సమాధానం చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.